అశ్వరావుపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థుల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో దమ్మపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మదిశెట్టి సత్యప్రసాద్ అధ్యక్షతన ముఖ్య అతిథులుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొందెం వీరయ్య, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న, టీపీసీసీ జనరల్ సెక్రటరీ ధర్మారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సమక్షంలో నాయకులు, కార్యకర్తల నుంచి పూర్తి వివరాలతో కూడా దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘ ప్రతినిధులు, సేవాదళ నాయకులు, సోషల్ మీడియా సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ నా అనేది కాదు, మన అనే పోవాలి తప్ప నా అని పోతే ఆంభావంతో పోతే గెలవం. మనం అనే భావనతోటి, మనం అనే విధానాలతోటే ముందుకు పోతే తప్ప కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండదు అనే విషయాన్ని మరోమారు మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, అంతేకాదు ఈ రోజు రాష్ట్రంలో కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారు మహత్తరంగా పోరాడుతున్నారు. రాహుల్ గాంధీ గారు ఎందుకంటే ఓటు చోరీతోటి ఈ దేశాన్నే మరి మోడీ గారు
నిర్వహణ కమిటీ మెంబర్ కూడా పెట్టాము. రేపు ఎంపీటీసీ అభ్యర్థో లేక జడ్పీటీసీ అభ్యర్థో అనేది ఒకవేళ వచ్చిన తర్వాత ఇందులో మరి అభ్యర్థిని పెట్టేటప్పుడు తన యొక్క మరి పూర్తి వివరాలు రాయడం కానీ చెప్పడం కానీ ఉండాలి. కాబట్టి ఈ తొమ్మిది మందిలో ఒకటి ఎన్నికల నిర్వహణ కమిటీ మెంబర్ పెట్టినాం, ఇంకొక అతనికి ప్రచార కమిటీ మెంబర్ పెట్టాం. రేపు ఆ తొమ్మిది మందిలో దారుణంగా అనార్గళంగా సుదీర్ఘంగా పార్టీ యొక్క పథకాలని పూర్తి ప్రక్షాళనతో మాట్లాడే తనని ప్రచార కమిటీ టీపీసీ గంటలో చర్చ జరిపిన తర్వాత వాళ్ళు ఉత్తమ క్రాంతి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకవేళ ఇంకా ఏదైనా ఇటు అటు ఉంటదంటే లేకుండా కూడా నాకు ఇంతవరకు ఏం రాలేదు. అట్లాంటిది ఏమన్నా ఉండి ఒకవేళ ఇంకేదన్నా ఉన్న పరిస్థితులు కూడా చర్చలు కూడా పెట్టమని చెప్పినా నాకు ఇంతవరకు నిన్నటి వరకు టైం ఇచ్చిన ఎవరు కూడా నాకు అప్పీల్ చేయలేదు. ఇంకేమన్నా మీరు గ్రామంలోకి వెళ్ళిన తర్వాత ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నారు వాళ్ళు మళ్ళీ ఒకసారి దాన్ని చేయమని చెప్పేసి అదే రోజు అందరు మండల అధ్యక్షుల సమక్షంలో నేను ఆల్రెడీ డిక్లేర్ చేసిన, మీరు కూడా ప్రక్షాళన చేయండి, మూడో రోజు మనకు అవకాశం ఉందని చెప్పినా నాకు ఇంతవరకు కూడా అలాంటి అప్పీల్ ఏం రాలేదు. చాలా సంతోషం. అయినా ఇంకా ఏదైనా అప్పీల్ ఉంటే
కానీ సర్పంచ్ గా కానీ వార్డు మెంబర్ గా కానీ జడ్పీ జడ్పీ సభ్యులుగా కానీ నిలబడ్డటువంటి ప్రతి వ్యక్తి మన సోదరుడు మన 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 ఎమ్మెల్యే గారు మంచిగా క్లుప్తంగా మరి మీకున్నటువంటి ఈ ఆరు ఐదు మండలాలలో ఎవరెవరు ఎన్ని ఓట్లున్నాయి, ఎక్కడెక్కడ ఎట్లున్నది అనే దాని మీద కూడా మీకు అందరికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మిమ్మల్ని నేను కోరేది ఒకటే, పాత కొత్త అనేది కాకుండా కొంచెం కాంగ్రెస్ వాదులకు మీరు ప్రాధాన్యతను ఇవ్వండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఉన్నారు కనుక గత పది సంవత్సరాలు ఎన్నో.
నాకు ఎవరు కూడా గాడ్ ఫాదర్ రాజకీయాలు లేరు కాబట్టి నా గాడ్ ఫాదర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ అందరికీ తెలిసిందే. కానీ నా బాధ్యతగా నేను తుమ్మల గారికి గౌరవంతో పనిచేయాలా, భట్టి గారితో గౌరవం పనిచేయాలా, ఇది నా బాధ్యత. ఈ ఒక్క బాధ్యతలో రాజీ లేకుండా ఎక్కడ తప్పు జరిగితే నాకు నాకు వెనక చివాట్లు పడతాయి చివాట్లు పడతాయి. కాబట్టి నేను ఇవన్నీ కోఆర్డినేట్ కాబట్టి నాకు ఎవరు కూడా గాడ్ ఫాదర్ రాజకీయాలు లేరు కాబట్టి నా గాడ్ ఫాదర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ అందరికీ తెలిసిందే. కానీ నా బాధ్యతగా నేను తుమ్మల గారికి.